సంబంధించి ఇంత తీవ్రమైనటువంటి నష్టం జరిగితే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా సమీక్ష చేశాడా, ఏమన్నా ప్రకటన చేశాడా? రైతన్నా మీకోసం అని చెప్పి చెప్పి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నేను నిర్వహిస్తున్నానని చెప్పి చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప ఎక్కడన్నా రైతాంగాన్ని గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఉందా? రైతుల్ని పట్టించుకుంటుందా? రైతుల గురించి ఆలోచన చేస్తుందా? కాబట్టి కూటమి ప్రభుత్వానికి వ్యవసాయం అంటే నిర్లక్ష్యం, రైతులంటే ఏహ్యభావం అనేటువంటిది మరొకసారి స్పష్టమైంది. దాంతోపాటు ఈరోజు గ్రామాల్లో పర్యటిస్తే యూరియా కష్టాలు, సిగ్గుపడాలి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, సిగ్గుపడాలి. ఎందుకంటే యూరియా అనేటువంటిది రైతులు ఎంత అవసరమైతే అంత వాడతారు, రైతులేం అనవసరంగా వాడేటువంటి పరిస్థితి ఉండదు. కానీ రైతులు ఎక్కువ యూరియా వాడుతున్నారనే నెపంతో ఎప్పుడు లేనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు యూరియా కార్డులు ఇచ్చి వ్యవసాయం మీద, రైతుల మీద తనకెంత నిర్లక్ష్యం ఉందనేటువంటిది మరొకసారి తన భావాన్ని, రైతు వ్యతిరేక అనేటువంటి భావాన్ని మరొకసారి చాటు చెప్పుకున్నాడు. ఈరోజు మీరు కార్డులు ఇచ్చారు, వాళ్ళు తీసుకున్న ఆ కార్డులు వెళితే ఈరోజు దుకాణాల దగ్గరికి పోతే దుకాణాలు వాళ్ళు ఏమంటున్నారు, యూరియా ఒక బస్తా రాస్తున్నారు, దాంతోపాటు మీరు ఖచ్చితంగా గుళికలు కొనాలి, బస్తాకు మీకు కావాలంటే మూడు వందల యాభై రూపాయలు డబ్బులు చెల్లించాలి అంటే ఒక బస్తాకు తొమ్మిది వందల రూపాయలు వసూలు చేసి యూరియా బస్తా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అది కూడా అక్కడ ఎంటర్ చేసి మూడు బస్తాల్లో ఎంటర్ చేసి, అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు రైతులకు మేలు కలిగిస్తున్నాయా, రైతుల్ని దోపిడీకి గురవడానికి మార్గం సుగమం చేస్తున్నారా, దళారులు, వ్యాపారులు, ఎరువులకు సంబంధించినటువంటి దుకాణదారులు వీళ్ళ కోసమే మీరు పనిచేస్తున్నారు అనేటువంటి అనుమానం ఈరోజు ఖచ్చితంగా కలిగేటువంటి పరిస్థితి రైతుల్లో ఉంది. యూరియా కావాలి అంటే ఒక పక్క షాపులో దోచుకుంటున్నారు, ఒక పక్క సొసైటీలకు కానీ వాటికి ఇస్తే సొసైటీ ప్రెసిడెంట్ కానీ సొసైటీకి సంబంధించినటువంటి వ్యక్తులు చెప్పేది యూరియా నేరుగా తీసుకెళ్ళి తెలుగుదేశం నాయకుల ఇళ్లలో దించండి, వాళ్ళ ఇళ్ల ముందు వెళ్ళి తీసుకోవాలా అంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీకి దాసోహం అంటారో వాళ్ళకి మాత్రమే యూరియా, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు దానికి సంబంధించినటువంటి దాంట్లో బ్లాక్ మార్కెట్లో యథేచ్ఛగా ఇష్ట ప్రకారంగా ఈరోజు అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానిని కనీసం నివారించలేకపోయారు, నిరోధించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు ఎంత పెద్ద కష్టాలు జరిగితే వాటికి సంబంధించి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనుకోకుండా సర్వేపల్లిలో మా పీసోడు వాళ్ళు లెటర్ రాసేసాడు అచ్చెన్నాయుడు, ఏమని, ఈ విధంగా రైతులకు సంబంధించి నష్టం జరిగింది కాబట్టి మీరు ఆదుకోండి. ఏమైనా బుద్ధి ఉందా? బుద్ధి జ్ఞానం ఉండేటువంటి వాడు, ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా ఉండేటువంటి వాడు నేరుగా వెళ్ళి మాట్లాడతాడా, లేదా ఫోన్లో మాట్లాడతాడా, వాళ్ళ మీద ఒత్తిడి తెస్తాడా, ఒప్పిస్తాడా? మోంతా తుఫాన్లో జరిగినటువంటి నష్టానికి ఈరోజు ఇవ్వలేదనేటువంటి నిందపడేటువంటి పరిస్థితుల్లో కనీసం అక్కడ లేకుండా రోడ్డు మీద నిలబడ్డాం, అక్కడ షట్టర్లు ఎత్తారు, ఇక్కడ షట్టర్లు మూశారు, అక్కడ జనరేటర్ ఎత్తారు, ఈడ కాలువ తవ్వించారు. ఉద్దేశమైంది చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ఒక మాట చెప్తుంటాడు, ఏమని, సంక్షోభంలో అవకాశం ఎదుర్కోవాలని. ఆ సంక్షోభంలో అవకాశాన్ని ఎదుర్కోవడానికి ఎక్కడెక్కడ మనం దొంగ బిల్లులు పెట్టుకోవచ్చు ఇరిగేషన్లో అనేటువంటి ఆలోచనలో తిరగడం తప్ప రైతు సంక్షేమాన్ని, రైతు శ్రేయస్సుని పట్టించుకునేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఈ జిల్లాలో రేపు తీయండి, లిస్టు తీయండి, ధైర్యం ఉంటే ఇరిగేషన్ వాళ్ళని ఎఫ్డిఆర్లో ఎంత పెట్టారో చెప్పమనండి. ఈ జిల్లాలో ఉండేటువంటి శాసనసభ్యులు రైతుల పేరిట ఈరోజు ఫ్లడ్ డ్యామేజ్డ్ రిపేర్స్ ఎఫ్డిఆర్ అని చెప్పి చెప్పెట్టి ఎంత లక్షల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారో ఒక్కసారి ప్రజలకు చెప్తే రైతులే ముఖం మీద కొట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే రైతులకు సంబంధించి గతంలో మీరు ఏ విధంగా నీరు చెట్టు పేరుతో దోచుకున్నారో, వర్షాలు వస్తే వరదలు సంభవిస్తే రైతులకు సంబంధించి అండగా ఉండాల్సినటువంటి మీరు వాటిని విస్మరించి ఈరోజు మీ ఇష్ట ప్రకారం దోపిడీకి మార్గం సుగమం చేసుకుంటూ మీరు రైతులను అడ్డుపెట్టుకుని దోచుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడిందంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir,
hi sir,
thank you,
you are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.